Script ఏదైనా దేవుడి స్క్రిప్ట్ మాత్రం సూపర్ అంటున్నారు కొందరు. అవును, అదేందది? జగన్మోహన్ రెడ్డి గారికి ఓటమి వచ్చినా ఇంకా ఎక్కడి దేవుడి స్క్రిప్ట్ అని అనుకోవచ్చు. కానీ అసలైన సిసలైన ఆట ఇదిగో ఇప్పుడే మొదలు కాబోతుంది అంటున్నారు రాజకీయ పండితులు, నిపుణులు. ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ కూటమిగా జతగట్టి జనసేన, బీజేపీ, తెలుగుదేశం పార్టీ ముగ్గురుగా జతకట్టి ప్రజల వద్దకు వెళ్ళి అల్టిమేట్గా గెలుపొంద గెలుపొందారు. కానీ ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే గెలుపొందినప్పటికీ కేంద్రంలో చక్రం తిప్పలేని పరిస్థితుల్లోనే ఉన్నారా అంటే ఖచ్చితంగా అవును అనే సమాధానం వస్తుంది. ఇక్కడ ఆంధ్రప్రదేశ్ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఓడినప్పటికీ బ్రహ్మాండంగా కేంద్రంలో పట్టు సాధించవచ్చు అంటున్నారు. అవును, అసెంబ్లీ ఎన్నికల్లో వైసీపీ ఘోరంగా ఓడిపోయినప్పటికీ కేంద్రంలో ఎన్డీఏ అరకొర సీట్లతో మాత్రమే అధికారంలోకి రావడంతో వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి భారీ శుభవార్త అందుతుందని తెలుస్తుంది. సంకీర్ణ ప్రభుత్వంలో ఏ బిల్లు పాస్ కావాలన్నా రాజ్యసభలో ఏకంగా పదకొండు సీట్లు ఉన్న వైసీపీ మద్దతు ఖచ్చితంగా ఇప్పుడు బీజేపీకి చాలా చాలా అవసరం అంటున్నారు రాజకీయ నిపుణులు. దీంతో జగన్పై ఉన్న కేసులను మళ్ళీ వెనక్కి తీసే ఆలోచన బహుశా బీజేపీ చేయకపోవచ్చునని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. ఇది జగన్మోహన్ రెడ్డి గారికి ఒక ఊరటనిచ్చే అంశమే. వాస్తవానికి ఇలాంటి సమయంలోనైనా జగన్మోహన్ రెడ్డి గారిని లోపలేయాలి, జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ అవుతారు అంటూ అనేక కథనాలు వస్తున్న ఈ తరుణంలో ఇది ఒక ఊపిరి పీల్చుకునే అంశమే. ఎందుకంటే నిండుగా మెండుగా అధికారంలోకి కేంద్రం రాలేదు రెండు వేల పంతొమ్మిది మాదిరిగా. ఇప్పుడు అందరినీ అడుక్కొని అన్ని ప్రభుత్వాలను బతిమలాడుకొని చివరిగా చంద్రబాబు నాయుడు కూటమి అందరూ ఎన్డీఏకి మద్దతు ఇస్తేనే ఇక్కడ మోదీ సర్కార్ నిలబడుతున్నాడు. కాబట్టి సంకీర్ణ ప్రభుత్వంలో ఏ బిల్లు పాస్ కావాలన్నా రాబోయే కాలంలో రాజ్యసభలో ఏకంగా ఎం పదకొండు సీట్లున్న వైసీపీ మద్దతు ఇప్పుడు బీజేపీకి చాలా అవసరమని, దీంతో జగన్పై ఉన్న కేసులను మళ్ళీ వెలికితీసే ఆలోచన చేయబోదని రాజకీయ విశ్లేషకులు చెప్తున్నారు. ఇక ఈ విషయం ఇలా ఉంటే దేశ ప్రధాని నరేంద్ర మోదీపై చంద్రబాబు అలిగారు అంటూ కూడా ఓ వార్త వస్తుంది. తెలుగుదేశం పార్టీ లోక్సభ స్పీకర్ను ఆశించి లోక్సభ స్పీకర్ కావాలి అంటూ బీజేపీని అడగడంతో మోదీపై చంద్రబాబు ఇప్పటిదాకా సమాధానం చెప్పలేదు. దీంతో మోదీ గారు అసలు చంద్రబాబు అడిగిన ఈ లోక్సభ స్పీకర్ పదవి ఇచ్చేందుకు సముచిత లేదు అని చెప్పినట్టు తెలుస్తుంది. దీంతో ఆయన ఇండియా కూటమి వైపు అడుగులు వేస్తున్నారు అంటూ వార్తలు వస్తున్నాయి. కాంగ్రెస్తో కలిసి కేంద్ర ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తారని నెట్టింట వార్తలు హల్చల్ చేస్తున్నాయి. అయితే దీనిపై అయితే ఫుల్ క్లారిటీ అయితే లేదని చెప్పాలి. ఏదేమైనా అడిగింది ఇవ్వకపోతే మండుతుంది చంద్రబాబుకు మొదటి నుంచి అంతే. ఏదైనా ఏ సమయంలోనైనా చంద్రబాబు ఇప్పుడు తన మ్యాజిక్ ఫిగర్ను అటు ఇటుగా జరిపి ఆగం చేసేందుకు చాలా చాలా సమయాలు ఉన్నాయి, చాలా చాలా పాయింట్ ఉంది. సో కేంద్రం ఇప్పుడు చంద్రబాబు చేతిలోకి వస్తుంది అనడంలో సందేహం లేదు. చంద్రబాబు ఏది చెప్తే దానికి మోదీ కూడా ఓకే అనాలి. మరి దీన్ని పట్టుకొని ప్రత్యేక హోదా లాంటి పెద్ద పెద్ద సమస్యలను బహుశా వీళ్ళు ఏమైనా తీర్చే ప్రయత్నం చేస్తారా అంటే అది లేదు. మరి ఇదంతా ఎటెళ్తుందో అన్నది మళ్ళీ మనం ఊహించలేము. ఇది ఎటైనా పోవచ్చు, ఏదైనా జరగవచ్చు. ఇక తాజాగా చంద్రబాబు నాయుడు అయితే ఇటీవల మీటింగ్లో చాలా కీలక వ్యాఖ్యలు చేశారు. ఇకపై బ్యూరోక్రట్సీ పాలన ఉండదని, రాజకీయ పరిపాలన ఉంటుందని, రాజకీయ రాజకీయ పరిపాలన మాత్రమే ఉంటుందని స్పష్టం చేశారు. ఇకపై మీరు మారిన చంద్రబాబును చూస్తారు, పూర్తిగా చంద్రబాబు ఎలా మారిపోయి పాలన ఉంటుందో మీరు చూస్తారు అంటే ఆయన కొత్త వ్యాఖ్యలు చేశారు. నా కోసం ఈ ఐదేళ్లు కార్యకర్తలు ప్రాణాలు ఇచ్చారు, కత్తి మీద పెట్టిన జై టీడీపీ అన్నారు కాబట్టి ఎంపీలందరూ తరచూ నన్ను వచ్చి కలవండి, బిజీగా ఉన్నా మీతో మాట్లాడతా, ప్రతి అంశాన్ని నేను వింటా, ఢిల్లీలో రాష్ట్ర ప్రయోజనాల కోసం కొట్లాడాలి అంటూ చంద్రబాబు ఎంపీలను ఉద్దేశించి ఈ వ్యాఖ్యలు చేసడం అయితే జరిగింది. ఏదేమైనప్పటికీ కూడా చంద్రబాబు నాయుడు గారి రాజకీయ చరిత్ర చాలా పెద్దది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు తక్కువ సమయంలో ఎక్కువ ప్రజాదరణ పొందిన రాజకీయ నాయకుడు ఓడిపోవడం బాధాకరమైనప్పటికీ దీన్ని తీ తట్టుకొని నిలబడి తీసుకొని ముందుకు అడుగులు వేయడంలోనే తాను మార్కు పాలన ఉంటుంది. రాబోయే కాలంలో తాను చేస్తాడు, తాను నిరూపించుకుంటాడు అన్నది కూడా చాలామంది ప్రజల నుంచి వస్తున్న మాట. చూడాల్సిన అవసరం అయితే ఉంది. ఈ వీడియోని అసలు ఎక్కువ షేర్ చేయండి.